రాజమహేంద్రవరం అర్బన్ ప్రాంతాల్లో ఫేజ్ నైన్ పాయింట్ టూలో భాగంగా నాలుగు వందల లొకేషన్స్లో ఫోర్ జీ సేవలు అందుబాటులోకి రానున్నాయని B S N L A P circle chief general manager Shri M Seshachalam వెల్లడించారు. దేశవ్యాప్తంగా ఇరవై వేల టవర్స్ వేసే క్రమంలో ఏపీ సర్కిల్లో రిమోట్ ప్రాంతంలో పదమూడు వందల యాభై టవర్స్ వేసి అంత్యోదయ మిషన్లో వెయ్యి టవర్స్ వేసినట్టు ఆయన తెలిపారు. గోకవరం బస్టాండ్లోని నన్నయ్య సంచార్ భవన్లో శనివారం మధ్యాహ్నం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పదిహేడు వేల గ్రామాలకు గాను అసలు నెట్వర్క్ లేని మూడు వేల ఎనిమిది వందల గ్రామాల్లో నెట్వర్క్ సేవలను అందించడానికి ప్లాన్ చేసినట్టు తెలిపారు. బిఎస్ఎన్ఎల్ ఫోర్ జీ టెక్నాలజీ సేవలలో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో ప్రధానమంత్రి అంత్యోదయ పథకంలో భాగంగా నాలుగు వందల టవర్స్ ఏజెన్సీ ప్రాంతాల్లో మరికొద్ది రోజుల్లో అందుబాటులోకి రానున్నాయని తెలిపారు. అన్ని కాపర్ ఆధారిత సర్వీసెస్ను ఫైబర్ టెక్నాలజీలోకి మార్చడానికి టెలికాం ఇన్ఫ్రా ప్రొవైడర్స్ని ఎన్రోల్ చేసుకొని వారి ద్వారా అతి త్వరలో మార్చనున్నట్టు ఆయన చెప్పారు.
బిఎస్ఎన్ఎల్ అట్రాక్టివ్ ప్లాన్స్ ఉన్నాయండి, అన్ని అట్రాక్టివ్ ప్లాన్స్ ఉన్నాయి. తర్వాత రాజమండ్రి బిఏలో స్పెషాలిటీ
కదా స్కామ్ చేస్తే ఇలా స్కామ్ చేసి వెళ్ళిపోతుంది. నేనే బాధితుడిని. అసలు ఎవరు సమాధానం చెప్ప.
మన బిఎస్ఎన్ఎల్లో ఉండే ఫైబర్ కనెక్షన్స్ని నాలుగు లక్షలకి చేర్చుదామన్న ప్రణాళికలో పెట్టుకున్నాం మేము. అందులో ఆల్మోస్ట్ డెబ్బై వేల వరకు ఎఫ్టీటీహెచ్ కనెక్షన్స్ కన్వర్షన్స్లోనే ఉంచుతున్నాం. సో ఇంత ఆ, చాలా మ్, పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నాము. ఉన్న ఎఫ్టీటీహెచ్ ల్యాండ్ లైన్ కనెక్షన్స్ అన్ని కూడా, అంటే యావరేజ్గా ఒక కస్టమరు మొబైల్లో పదిహేడు జీబీ నెలకు వాడితే ల్యాండ్ లైన్లో నూట యాభై జీబీ వాడుతారు. బిఎస్ఎన్ఎల్లో ఉండే ఫైబర్ కనెక్షన్స్ని నాలుగు లక్షలకి చేర్చుదామన్న ప్రణాళికలో పెట్టుకున్నాం మేము. అందులో ఆల్మోస్ట్ డెబ్బై వేల వరకు ఎఫ్టీటీహెచ్ కనెక్షన్స్ కన్వర్షన్స్లోనే ఉంచుతున్నాం. సో ఇంత ఆ, చాలా మ్, పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నాము. ఉన్న ఎఫ్టీటీహెచ్ ల్యాండ్ లైన్ కనెక్షన్స్ అన్ని కూడా, అంటే యావరేజ్గా ఒక కస్టమరు మొబైల్లో పదిహేడు జీబీ నెలకు వాడితే ల్యాండ్ లైన్లో నూట యాభై జీబీ వాడతారు.